Hi, welcome to Sunitha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి లేకుండా వంకాయ ఫ్రై ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ వంకాయలు అయితే పెద్ద సైజు వంకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక రెండు వంకాయలు తీసుకున్నాను. ఇలాగ మందంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇందులో ఒక బౌల్లో తీసుకొని ఇందులో రుచికి సరిపోయినంత పసుపు, కారం, సాల్టు, గరం మసాలా పొడి వేసుకున్నానండి. వేసుకొని చక్కగా ఇవి అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు వాటర్ కూడా అలాగే యాడ్ చేశాను. యాడ్ చేసుకొని చక్కగా ఇవి ఈ వంకాయ ముక్కలకు పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఈ పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా పొడి వంకాయ వంకాయ ముక్కలకైతే బాగా పట్టించుకోవాలి. చక్కగా బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక ఇది కూడా మొత్తం ఇలా ఇలా కలుపుకొని ఇవైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటరు బాగా అబ్జర్వ్ చేసుకొని వంకాయ ముక్కలకి పసుపు, కారం గట్ట బాగా పడుతుంది. అందుకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దోశ తవా ఉంటుంది కదా, వేసుకొని దాని మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కినాక అప్పుడు ఈ వంకాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ వంకాయ ముక్కలు కూడా దీని మీద ఈ తవా మీద వేసుకోవాలి. తవా మీద ఈ వంకాయ ముక్కలన్నీ ఇలాగ ఒకటి ఒకటి ఇలాగ చక్కగా రౌండ్గా పేర్చుకుందాం. ఇలా రౌండ్గా పెట్టుకున్నాను. చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ వంకాయ ముక్కలన్నీ ఇలా రౌండ్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడేమో దీని మీద ప్లేట్ మూత పెట్టుకుందామా. ఆయిల్ వేసుకొని మళ్ళీ దీనిపైన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వే ఆయిల్ వేసుకొని ఇప్పుడు ప్లేట్ ఒకటి మూత పెట్టేసుకుందామా. మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో స్టవ్ అయితే మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలాగ వంకాయలు అయితే కాసేపు వేగాలి. వంకాయలు వేగుతున్నాయండి, వేగినాయి. ఇప్పుడు ఈ వంకాయల్ని తిప్పుకుందామా, ఒక్కొక్కటి ఇలా తిప్పి చూద్దామా. ఎందుకంటే వంకాయలు అయితే ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి, వేగాయి కూడా. అదిగోండి, ఫ్రై చక్కగా రోస్ట్గా ఫ్రై అయ్యాయి. చక్కగా ఒక వైపు అయితే రోస్ట్ అయిపోయి మళ్ళీ ఇలాగ తిప్పుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. ఇవన్నీ తిప్పుకొని మళ్ళీ ప్లేట్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వేయించుకుందాము. చాలా బాగుంటుందండి ఇలాగే వంకాయలు. మనకైతే పప్పు, సాంబార్, రసం చేసుకునేటప్పుడు చక్కగా ఇలాగ వంకాయ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనం అల్లం వెల్లుల్లి తినని రోజులైతే సూపర్గా ఫ్రై చేసుకొని చక్కగా పప్పు చేసుకున్న, సాంబార్ చేసుకున్న కాంబినేషన్ అయితే బాగుంటుంది. మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను, వేయించుకుంటున్నాను. ఇది కూడా చక్కగా రెండో సైడ్ కూడా వేగిపోయి చాలా టేస్ట్గా ఉంటాయండి. నా స్టైల్లో అయితే ఇలా చేసుకున్నానండి. వంకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. చక్కగా రోస్ట్గా ఫ్రై అయ్యి తినడానికి కూడా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా చేసుకుంటే మీకు కానీ నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, ట్రై చేయండి. Thank you. Thank you.